హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే మా తెలంగాణలో చాలా స్పెషల్ రెసిపీ ఇది, sarvapindi అంటారు. దీన్ని సొరకాయ వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. First ఒక మిక్సీ జార్లో మీకు రుచికి సరిపడ పచ్చిమిర్చి, నేనైతే కారం వేసుకుంటున్నాను కాబట్టి పచ్చిమిర్చి కాస్త తక్కువ వేసుకున్నాను. ఒక ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిర్చి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఐదు ఆరు ఎల్లిపాయలు, తర్వాత కొద్దిగా సాల్ట్. ఇదంతా వేసుకొని దీన్ని మంచిగా బరకగా మిక్సీ పట్టుకోండి. తర్వాత దీన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు సొరకాయ ఈ సైజులో తీసుకున్నాను నేను. తర్వాత దీన్ని బాగా గ్రేట్, సన్నగా ఉంది కదండి గ్రేటర్, దాంతో గ్రేట్ చేయాలి. మనకు ఎంత బాగా గ్రేట్ చేస్తే అంత స్మూత్గా వస్తాయి. మిక్సీ అయితే పట్టుకోవద్దు, దీన్ని గ్రేట్ చేస్తేనే బాగుంటుంది. సొరకాయ అనేది ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఇంకా మెత్తగా మంచిగా వస్తాయి మనకు sarvapindi అనేది. తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరకు, తర్వాత ఆనియన్ అనేది పెద్ద సైజు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ ఎక్కువ వేస్తే రుచి నోటికి తగిలిన కొద్దీ ఇంకా బాగుంటుంది. అలాగే నువ్వులు కూడా ఎక్కువ వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాను నేనైతే. మీరు కావాలంటే నువ్వులు వేసుకొని పల్లీలు స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ మేమైతే పల్లీలు చాలా ఇష్టం కాబట్టి మాకు పల్లీలు మేము ఎక్కువనే వేసుకున్నాను నేను. ఒక పావు కప్ వరకు పల్లీలు ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. మనకు పల్లీలు అనేవి లైట్గా ఇరిగితే సరిపోతుంది. జస్ట్ అలా లైట్గా మిక్సీ పట్టుకొని దాంట్లో వేసుకోండి. తర్వాత ఒక ఇంచు మన కొంచెంగా చిటికెడు పసుపు, అంతే, కలర్ఫుల్ కోసం అండి. తర్వాత కారం అనేది మీకు రుచికి సరిపడా కారం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. కారం అనేది నేను ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు బియ్యం పిండి అనేది ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జల్లించుకోండి. బియ్యం పిండిలో ఏమన్నా ఉంటే ఉండలాంటి ఏదైనా ఉంటే పోతుంది, జల్లించుకోకుండా పర్లేదు. తర్వాత ఇదంతా బాగా కలుపుకోండి. ఈ మిశ్రమం అంతా మొత్తం మంచిగా మనం సొరకాయ వేసుకున్నాం కాబట్టి సొరకాయలోనే వాటర్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ పిండి మొత్తం కలుపుకోండి. కలుపుకున్నాకనే వాటర్ పడతాయి అంటేనే లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వెంటనే వాటర్ వేయద్దు. మనము కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. మనకు సొరకాయలో వాటర్ ఎక్కువ వస్తే మనకు ఆ పిండికి సరిపోతుంది వాటర్ అనేవి. కలుపుతున్న కొద్దీ మీకే అర్థమవుతుంది. ఇంకా వాటర్ లైట్గా పడతాయి అనిపిస్తే లైట్గా వాటర్ వేసుకొని పిండి మంచిగా కలుపుకోండి. పిండి అనేది మెత్తగా ఉంటే మనకు sarvapindi అనేది మెత్తగా వస్తది. గట్టిగా కలిపితే ఏంటంటే sarvapindi గట్టిగా ఉంటది కాబట్టి ఇలా కొంచెం మెత్తగా కలుపుకుంటే పిండి చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు దీన్ని చపాతీ పిండి కలిపినట్టు కలుపుకొని దీన్ని నానడం కూడా అవసరం లేదు మనకు. వెంటనే మనం దేంట్లో అయితే sarvapindi పెడదాం అనుకుంటున్నామో దానికోసం కొద్దిగా పిండి తీసుకొని దానికి ఒత్తుకోండి. sarvapindi గిన్నెకైనా ఒత్తుకోండి, లేకపోతే ఇలా నాన్ స్టిక్ దానికి లైట్గా ఆయిల్ వేస్తే సరిపోతుంది. sarvapindi గిన్నెకైతే కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం ఆయిల్ తక్కువ తినాలనుకుంటే మాత్రం ఇలా నాన్ స్టిక్ పైన వేసుకోవాలి. ఒక టూ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకొని మొత్తిగా మొత్తిగా సర్వ ఆ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు sarvapindi ఒత్తుకోవాలి. మంచిగా ఇది ప్యాన్ మొత్తం వేళ్ళతో మంచి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
మీరు సన్నగా కావాలంటే కూడా సన్నగా, కొంచెం లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు. కొంచెం సన్నగా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. తర్వాత ఇలా హోల్స్ పెట్టుకుంటే మనకు మంచి కాలుతుంది sarvapindi అనేది. ఆ హోల్స్లో లైట్గా ఆయిల్ ఒక్కొక్క చుక్క వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. వద్దన్న వద్ద వద్దు మాకు ఆయిల్ సరిపోతుందంటే వేసుకుని కూడా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన పెట్టుకొని కాల్చుకోవాలి. ఫస్ట్ ఫ్లేమ్ అనేది కొద్దిగా హై పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అటు ఇటు అన్ని వైపులా కాల్చుకోవాలండి. కొద్దిగా అటు జరుపుకుంటూ ఇటు జరుపుకుంటూ ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క దగ్గర జరుపుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ కాలిపోయింది, sarvapindi కూడా అయిపోయింది. మనకు టైం కూడా ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ sarvapindi పెట్టడం కూడా. మీకు రివర్స్లా కాల్చుకుని కూడా అవసరం లేదు. మీకు రివర్స్ ఎలా కాలేదు, కింద వైపులో ఎలా కాలింది అనేది మీకు రివర్స్ చేసి కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, మనకు నాన్ స్టిక్లా చేసాం కాబట్టి అసలు ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టింది మనకు. అలాగే కలర్ఫుల్గా కూడా వచ్చింది. దీన్ని మీరు sarvapindi వేస్ట్ చేసుకున్నారు కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇంకేంటి ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.